ఆడోళ్ళు అన్నం లేకుండా అయినా నాలుగు రోజులు ఉంటారేమో కానీ బంగారం లేకుండా బతుకుడు చాలా కష్టం. ఆడోళ్లకు బంగారం అంటే హద్దులు లేనంత ఇష్టం ఉంటుంది. అట్నే బంగారం ఎత్తుకపోయే దొంగలు కూడా హద్దులు లేకుండానే ఉన్నారు. ఇంటాయనను పీల్చి పిప్పి చేసి బంగారం పట్టిస్తే ఆ వేసుకొని తిరుగుతూనేమో దొంగ బడవేగాలు కొట్టేసుకపోతున్నారు. అవ్వలు, అక్కలు, చెల్లెళ్ళు, మరీ ముఖ్యంగా మెడలు వంగేటట్టు బంగారం దిగేసుకపోయేటోళ్ళు మీకోసమే ఈ వార్త పట్టుకొచ్చినాం.
అకేషన్ తోటి అక్కర లేకుండా అమ్మలక్కలంతా మెడలు మెరిసేటట్టు బంగారం వేసుకొని వాడల పొంటి తిరుగుతుంటారు. తిరిగితే తప్పేంది కానీ అసలే రోజులు మంచిగా లేవు కదా. కష్టపడి సంపాదించిన దాంతో చేయించుకున్న సొమ్ములు ఎవడో దొంగగాడు వచ్చి ఎత్తుకపోతే ఎంత బాధ అనిపిస్తుంది, ఏం కథ. ఇవాళనైతే రాజమండ్రి, రాజనగరం, కొవ్వూరు దిక్కు కోడికూతతోటి పొద్దు ఒడవలే. బంగారం షైన్లు తెంపకపోయినాక అమ్మలక్కల ఏడుపులతోటే పొద్దు ఒడిచింది. రాజనగరంలో ఉదయించిరమ్మ దొంగ బడివేగాళ్ళు. ఎంతమంది ముఠా వచ్చిరో గాని పొద్దుగాల ఆరు గంటల సంధి పది గంటల లోపట్నే రాజమండ్రి, కొవ్వూరు, రాజనగరంలో పొంటి సురువు చేసి చైన్లు కొట్టేసి దండయాత్ర చేసుకుంటా వెయ్యిరిగా. మూడు గంటల లోపల మూడు ఊర్లలో అల్లకల్లోలం చేసి తప్పించుకొని ఉరికిర్రు దొంగ బడివేగాళ్ళు. అప్పటికే పోలీసు వాళ్ళు అలర్ట్ అవుతారని బ్రేక్ ఇచ్చినట్టున్నారు, లేదంటే బ్రేక్ లెస్గా దొరికిన గొలుసులు తురుముకొని దొరకనోళ్ళని తరుముకొని పోయేటోళ్ళేమో. అయితే రాజమండ్రిలో గొలుసు కొట్టేసి పరారైతుంటే గోకవరం కాడ పోలీసు వాళ్ళు బారికేడ్లు పెడితే దాన్ని కూడా గుద్దుకొని పరారైపోయారు సినిమాలలో హీరోల లెక్కనే. ఇక రాజమండ్రి నుంచి రంపచోడవరం వరకు పోలీసు వాళ్ళ దొంగ బడివేగాళ్ళని చేజ్ చేసుకుంటూ ఉరికిర్రు. రంపచోడవరం కాడ దొరికినట్టే దొరికి పోలీసు వాళ్ళ మీద అలా చలి జాకెట్ ఇసిరి కొట్టి రామాపురం దిక్కు పరారయ్యారు. పోలీసు వాళ్ళ కళ్ళల్లో దుమ్ము కొట్టి దొరకకుండా గిల్లయ్యారు. ఐదు గంటల వాళ్ళని పట్టుకునేటందుకు పోలీసు వాళ్ళంతా మొసబోసిరు అనుకో రాదురే. అలా ట్రైనింగ్లో నేర్చుకున్న ఉరుకుడుకు ఇవాళ పందలిగినట్టు అయిపోయింది. కానీ ఏం ఫాయిదా, దొంగలైతే దొరకలేదు. చూసిరు కదా బడివెగాలు ఎట్లా మోపారు. అందుకే ఏం సొమ్ములున్నా జర పెయ్యి మీద ఎగ్జిబిషన్ పెట్టినట్టు వేసుకపోకురి, అటెంక ఎంత ఏడిచినా లాభం లేదు పైలం మరిగా.